Hi friends, welcome back to my channel Sree Thulasi Homely Vlogs. ఇలా ఉన్నారు అందరూ బాగున్నాను? అయితే చాలా చాలా బాగున్నాను. అయితే ఇవాళ రెసిపీ వచ్చేసి వెజ్ శాండ్విచ్. సో దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి పుదీనా. ఫస్ట్ మనం వచ్చేసి పేస్ట్ రెడీ చేసుకోవాలంటే పుదీనా, కొత్తిమీర, చిన్న అల్లం ముక్క, నాలుగు పచ్చిమిర్చి, నెక్స్ట్ వచ్చేసి వచ్చి సగం నిమ్మకాయ రసం, సగం నిమ్మ చెక్క తీసుకొని దాని రసం తీసుకుంటే సరిపోతుంది అనమాట. చిన్న అల్లం ముక్క, నెక్స్ట్ వచ్చేసి రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, అందులో వచ్చేసి ఒక స్పూను పప్పులు, తగినంత దానికి సాల్ట్ అనమాట. ఇవన్నీ కలిపి వచ్చేసి మనం ఫైన్గా పేస్ట్ చేసి రెడీ చేసుకోవాలి. సో ఇదంతా నేను చేశాను అనుకుంటున్నాను, నేనైతే చేయలేదండి. ఈ వీడియో వచ్చేసి మనకి రాజ్కోట్ నుంచి వచ్చిందనమాట, అక్క చేసింది వెజ్ శాండ్విచ్ వీడియో. సో ఆ పేస్ట్ అంతా మనం రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి దానికి కావాల్సిన స్టఫ్ మనకు కావాలి కదండి. కాబట్టి ప్యాన్ పెట్టి దానికి తగినంత ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి జీరా, ఆవాలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలన్నమాట. అది లైట్గా ఫ్రై అయినాక అందులో వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. సో ఉల్లిపాయ ముక్కలు అనేది దానికి తగినట్లు మనం వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ ఉల్లిపాయ ముక్కలు మనకి బాగా ఆయిల్లో ఫ్రై అయినాక అందులోని కారం, ఉప్పు, ధనియా పొడి, జీరా పొడి, చాట్ మసాలా, సో ఇవన్నీ కలిపి ఈవెన్గా మనం ఫ్రై చేయాలి. ఇవన్నీ మనకి ఆనియన్స్కి బాగా పట్టుకునేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం బయటికి వెళ్ళి ఆ శాండ్విచ్ ఒక వన్ పీస్ వచ్చేసి ఎంతెంత కాస్ట్ చెప్తాడు, అది కూడా మనకి ఫ్రెష్గా చేసింటారో లేదో మనకు తెలియదు అనమాట. ఈ సమోసాలు ఏదైతే కర్రీతో కూడిందని ఉంటుందో అది ఖచ్చితంగా మనం బయట నమ్మలేమన్నమాట. ఎక్కడో మనకు ఫ్రెష్గా ఉండేది, అన్ని చోట్ల ఫ్రెష్గా ఉంటుందని చెప్పలేను, అన్ని చోట్ల ఫ్రెష్గా ఉంటుందని కూడా నేను చెప్పలేను అనమాట. Fifty fifty chances. So మనం అంత డౌట్తో మనం బయట తినే బదులు మనం ఇంట్లోనే చక్కగా మనకున్న ఇంగ్రీడియంట్స్ మనం ఈజీగా, హెల్తీగా, నీట్గా చేసుకొని చక్కగా మనము మన పిల్లలము ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. సో అదంతా మనము ఫ్రై అయినాక ఆల్రెడీ మన బంగాళాదుంపల్ని బాయిల్ చేసుకుని స్మాష్ చేసి పెట్టుకున్నాం కదండి. అందులోనే బఠానీ, అది ఆనియన్స్ కూడా, అది ఆనియన్స్ అంటున్నాను సారీ, పొటాటో స్మాష్ చేసి పెట్టాం కదా, అది కలిపి ఈవెన్గా మనం ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి శాండ్విచ్ అంటే మనం బ్రెడ్ కావాలి కదండి, బ్రెడ్ తీసేసుకుని బ్రెడ్ ముక్క తీసుకొని మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ మనం ఈవెన్గా అప్లై చేయాలి బ్రెడ్కి. తర్వాత మనం ఏదైతే ఇందాక స్టఫ్ చేసి పెట్టుకున్నామో అది ఈవెన్గా మనము బ్రెడ్కి అంతా ఈక్వల్గా పెట్టేసేయాలి. సో ఈక్వల్గా పెట్టేసింది మా అక్క అసలు ఎక్కడ అనేది హెచ్చు తగ్గులు లేకుండా పెట్టేసింది. జస్ట్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చి దానిపైన మనం ఇంకా బ్రెడ్ కప్పాలి కదా, ఇంకో బ్రెడ్ తీసేసుకొని అమూల్ బటర్, సో ఏదైనా సరే మీ ఇంట్లో బటర్ లేదంటే ఏదైనా మీగడ కానీ లేదంటే అది అప్లై చేసుకొని మనం దానిపైన పెట్టేసుకొని, మనకి శాండ్విచ్ అంటే శాండ్విచ్ మేకరే ఉండాలి, అంటే ఓవెన్ ఉండాలి అని కూడా ఏం లేదండి. ఖచ్చితంగా మన ఇంట్లో ప్యాన్ ఉంటే ప్యాన్ కూడా చేసేసుకోవచ్చు. ప్యాన్ పైన కూడా మనం ఏ విధంగా చేయాలనేది ఇక్కడ అక్క అది చూపిస్తుంది అనమాట.
దానికి లైట్గా కొంచెం బటర్ అప్లై చేసేసి మనం ఇందాక బ్రెడ్కి అంతా అప్లై చేసినాం కదా, అది టూ సైడ్స్ మనం ఈక్వల్గా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, సో బ్రెడ్తో చాలా రెసిపీస్ ఉన్నాయన్నమాట. ఇది మనకి ఎప్పుడన్నా సండేస్ ఒక్కోసారి లేట్గా లేస్తుంటాం, అప్పుడు ఏం టిఫిన్ చేసుకోవాలా, ఈ ఉప్మాలు ఉగ్గానులు చేయాలన్నా కూడా మనం అట్లీస్ట్ చాలా లేట్ అవుతుంది అనమాట. అందులో పిల్లలు చాలా ఇష్టంగా తినే టిఫిన్ అనమాట ఇది. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోయే టిఫిన్. మనకి ఇంట్లో అన్నీ రెడీగా ఉన్నాయంటే ఐదే అంటే ఐదు నిమిషాల్లో ఈజీగా అయిపోతుందండి. ఇది తీసుకుని టమాటా కెచప్తో మనం తినేసినామని అంటే ఆ పూటకి మనకి టిఫిన్ రెడీ అయిపోయినట్లే. మనకు ఒక టిఫిన్గానే కాకుండా ఈవినింగ్ ఎప్పుడైనా స్నాక్స్లా కూడా మనము చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా టూ సైడ్స్ మనం ఫ్రై చేసుకున్నాక ఈక్వల్గా టూ పార్ట్స్గా మనం కట్ చేసుకొని దాన్ని టమాటా కెచప్తో కానీ సర్వ్ చేసుకున్నామంటే అసలు ఆ టేస్ట్ టేస్ట్ అంటే అసలు పిల్లల కాడ నుంచి మనకి పెద్దల వరకు ఎవరికైనా నచ్చే బ్రేక్ఫాస్ట్ ఇది అండి ఇవాళ రెసిపీ. ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే వెజ్ శాండ్విచ్ నేర్చుకోవడం ఎలాగో మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. సో మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి, ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. టేస్ట్ ఎలా ఉందో ఖచ్చితంగా నాకు మాత్రం కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. సో చూడండి ఎంత బాగుంది కదా, అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది. సో బ్రెడ్తోనే మనము శాండ్విచ్ చేసుకోవచ్చు, బ్రెడ్ ఆమ్లెట్ చేసుకోవచ్చు, డబుల్ కా మీఠా చేసుకోవచ్చు, చాలా ఐటమ్స్ ఉన్నాయి. సో ఇదండి ఇవాళ video. Thank you for watching, keep watching, bye bye.